కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎడది కాలం పూర్తయిన సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రజలకు అమలయ్యాయా లేదా స్థాయిలో సమస్యలు ఉన్నాయా అనే ఆలోచనతో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు అందులో భాగంగా సోమవారం గాండ్లపేట మండల కేంద్రంలో తొలి అడుగు కార్యక్రమంలో ఎంపీ బీకే పార్థసారది కదిరి ఎమ్మెల్యే కందికుందుట వెంకటప్రసాద్ పాల్గొని ఇంటింటికి ముఖ్యమంత్రి అమలుపరిచిన సంక్షేమ పథకాలు అందుతున్నాయా అని అడిగి తెలుసుకున్నారు ప్రజలకు తేదేపా ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలు అందడంతో సంతోషం వ్యక్తం చేశారు సద్దిసాయి జిల్లా కద్రి నియోజకవర్గం గాడ్లపెంట మండల కేంద్రంలో సుప్రిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఎంపీ ఎమ్మెల్యే ఇరువురు పాల్గొని ఇంటింటికి వెళ్లి ప్రజలకు అందుతున్న సంక్షేమ పథకాలను అడిగి తెలుసుకున్నారు రాష్ట్ర వ్యాప్తంగా క్షేత్రస్థాయిలో సమస్యలు ఏమైనా ఉంటే అర్హులందరికీ న్యాయం చేసే విధంగా ముఖ్యమంత్రి చొరవ చూపుతున్నట్లు తెలిపారు తరలికి వందకం తల్లికి వందనం పథకం ఇంటిలో ఎంతమంది పిల్లలు నా పదిహేను వేలు చొప్పున నగదు తల్లి ఖాతాలో వేయడంతో ప్రజలు ఎంతో ఆనందంగా ఉన్నారు ఈ సందర్భంగా గాండ్లపేంటలో ఎంపీ బీకే పార్థసార్థి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీల్లో తల్లికి వందడం నిరుద్యోగులకు మెగా డిఎస్సి పెన్షన్లు త్వరలో మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం అన్నదాత సుఖీభవ అమలు చేయనున్నట్లు చెప్పారు ఈ పథకాలతో ప్రజలందరూ సంతోషంగా ఉన్నట్లు మంచి చేసే ప్రభుత్వాన్ని రెండు వేల ఇరవై కూడా అధికారం ఇచ్చినట్లయితే రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందన్నారు గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పది లక్షల కోట్లు అప్పు చేశారని అభివృద్ధిని అస్తవ్యస్తగతం చేసి మోసగించారని అన్నారు మండల టిడిపి నాయకులు ఎంపీపీ సోమశేఖర్ రెడ్డి నాయకులు వెంకటరమణారెడ్డి శివప్ప నాయుడు కూటమి నాయకులు ఆనంద్ వీర్తో పాటు పలువురు పాల్గొన్నారు వస్తా ఉంది దీన్ని వస్తున్నాయా ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం సార్ ఇవన్నీ ఎవరు ఇస్తున్నారు రెండు వందలు అది ఇరవై thấy thấy một lát không à thấy thấy một chưa చదివిస్తా ఉన్నారా ఏం జరుగుతున్నారు ఎంతమంది అమ్మా చిన్నపిల్లరా పెద్దమ్మ పెద్దవా మనం మనం అమ్మ జైతే లేదు గ్యాస్ కనెక్టర్ గ్యాస్ సిలి పుట్టయమ్మా आरव रोज़ తొలిగి అడుగు అనేటువంటి కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతోంది అందులో భాగంగా ఈరోజు గాండ్లపెంట మండల కేంద్రంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని సోదరుడు శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ మేమిద్దరం కూడా తిరుగుతున్నాం దీని ఉద్దేశం ఏమంటే తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి సంవత్సరమై పూర్తి అయినటువంటి తరుణంలో తెలుగుదేశం పార్టీ ఏవైతే అసూరెన్స్ ఇచ్చామో లాస్ట్ టైం ఎలక్షన్స్ బిఫోర్ అవన్నీ కూడా అమలు చేసాం సాధ్యమైనంత వరకు మ్యాక్సిమం అన్నీ చేశామని చెప్పడం లేదు కానీ మ్యాక్సిమం చేశాం అదేవిధంగా ఈ తొలి సంవత్సరంలో చేపట్టినటువంటి కార్యక్రమాలు గ్రౌండ్ లెవెల్ ఏ విధంగా నడుస్తున్నాయి ఏ విధంగా జరుగుతున్నాయి ఇంకా తప్పప్పులు ఉన్నాయా అవి తెలుసుకునేదానికి గ్రామ గ్రామాన మా నాయకుడు చంద్రబాబు నాయుడు జాతీయ పార్టీ అధ్యక్షులు అదేవిధంగా మా జాతీయ పార్టీ జాతీయ కార్య కార్య ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు గ్రామాల పర్యటన చేపట్టడం జరిగింది గ్రాస్ రూట్ లెవెల్లో చాలా వరకు కూడా కొన్ని కొన్ని పొరపాట్లు జరిగాయి ఈ గ్రామంలో చూసినట్లయితే కొంతమందికి పెన్షన్లు అనేవి సరిగ్గా రాలేదు అనేది కూడా మా నోటీస్కి వచ్చింది అదేవిధంగా హౌసింగ్ కూడా కొన్ని కొన్ని చోట్ల రాలేదని కూడా చెప్పారు అదేవిధంగా గత ప్రభుత్వాల్లో ఏదో అర్ధాంతరంగా ఆగిపోయినటువంటి ఇళ్ళకు కూడా నిధుల డబ్బులు కూడా రాలేదని చెప్పారు అదేవిధంగా చాలా ఉన్నాయి గ్రౌండ్ లెవెల్లో ఇవన్నీ కూడా తెలుసుకొని అవి త్వరలోనే అవన్నీ రెక్టిఫై చేసి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అందించడం జరుగుతాయి సమక్ష అదేవిధంగా గ్రాస్ రూట్ లెవెల్లో ఎల్పి నెంబర్స్ అనేవి కొంత పొరపాట్లు జరిగాయి రెవెన్యూ రెవెన్యూ వాళ్ళుగా కాదు కానీ గ్రామం ఉన్న రీసెంట్లీ ఏదైతే రీసర్వే పెట్టారో ఆ సర్వే గ్రామాల్లో అయితే ఎల్పి నెంబర్ అంటే ఒకే ఒక గ్రూప్ నెంబర్ ఇవ్వడం ద్వారా రెండు ఎకరాలు ఉండే అతను కూడా ముప్పై నలభై ఎకరాలు చూపించడం ద్వారా ఏవైతే తల్లికవంతనం ఇలాంటి పథకాలు కూడా వాళ్ళకి పడలేదు అందుకోసమే మన దిశ మీటింగ్లో కూడా ఒక కలెక్టర్ ద్వారా ఆదేశాలు ఇచ్చాం ప్రతి గ్రామంలో కూడా రెవెన్యూ సెక్రటరీస్ ఎంఆర్ఓస్ ఎండి ఎండిఓస్ అందరూ కలిసి అవి రెక్టిఫై చేసి ఆ సమస్యని పరిష్కారం చేసి అందరూ కూడా ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది ఈరోజు ఆర్థిక పరిస్థితి చాలా దీనంగా ఉంది జగన్మోహన్ రెడ్డి పది లక్షల కోట్లు అప్పలు చేసి వెళ్ళిపోతే మేము వచ్చిన తర్వాత మా నాయకుడు ఒక అవగాహన ఆలోచన పరిపాలన తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క అప్పులు కడితేనే అప్పులు కడుతూ అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తున్నాం తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ఏమైతే చెప్పిందో అవన్నీ కూడా చేయడం జరుగుతుంది ఆగస్టు పదహైదవ తారీఖు నుండి కూడా ముఖ్యంగా ఉచిత బస్సు సౌకర్యాన్ని కూడా మహిళలకు ఇచ్చినటువంటి అష్యూరెన్స్ కూడా అమలు చేయడం జరుగుతుంది అన్నీ చేశాం దాదాపుగా మీ అందరికీ తెలుసు ఈరోజు అన్నా క్యాంటీన్లన్నీ ఓపెన్ చేయడం జరిగింది గతంలో చూసినట్లయితే అది అన్న ఎన్టీ రామారావు గారి పేరు మీద అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నిర్దార్చి అవన్నీ కూడా క్లోజ్ చేశారు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏవైతే హామీ ఇచ్చిందో అవి అవన్నీ ఇప్పుడు అన్నా క్యాంటీన్లు ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా బియ్యం కూడా వాళ్ళ ఇంటి దగ్గర డీలర్ దగ్గరే ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది అదేవిధంగా వచ్చి ఈ నెల ముప్పై తారీఖున అన్నదాత సుఖీబావా అది కూడా చెప్పాం సంవత్సరానికి ప్రతి రైతు కుటుంబానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పాం అది కూడా ఈ నెల ముప్పై తారీఖు ఏడు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం రెండు వేలు రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు కూడా ఇస్తాం సంవత్సర లోపల ఇంకా రెండు విడతలుగా ఇరవై వేల రూపాయలు ఇచ్చి ఆదుకోవడం జరుగుతుంది ఇన్ని కార్యక్రమాలు చేసినప్పుడు మేము కూడా ప్రజలకి వెళ్ళి మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏవైతే చెప్పారో ఎన్డీఏ కూటమి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు బీజేపీ అందరూ కలిసి పనిచేస్తున్నాం ఈ కార్యక్రమం అమలు చేస్తూ ఉన్నాం కేంద్ర సహాయంతో కూడా ఈరోజు రాష్ట్రం కూడా కొంత మేరకు ఊరట చెందింది ఊరు పూర్తి కాదు అయితే అప్పులు చాలా పెరిగిపోయినాయి రాష్ట్రంలో కానీ సంపద సృష్టించాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పరిశ్రమలను కూడా తీసుకురావడం జరుగుతుంది మీరు చూసారు పత్రికలో దాదాపుగా పది లక్షల కోట్ల విలువైనటువంటి పరిశ్రమలు కూడా ఈ రాష్ట్రానికి వస్తున్నాయి మన అనంతపూర్ జిల్లాలో కూడా చూసినట్లయితే సోలార్ అయితేనేమి మీ విండ్ పవర్ అయితేనేమి అదేవిధంగా డిఫెన్స్కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ అయితేనేమి చాలా కార్యక్రమం ఐటీ అదేవిధంగా లేపాక్షి నాలెడ్జ్ సిటీకి సంబంధించి ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాలు ఉంది అది కూడా రీసెంట్లీ మొన్ననే క్లియర్ అయిపోయింది కాబట్టి అక్కడ ఐటీ హబ్ వస్తుంది అదేవిధంగా మన ఇది డిఫెన్స్ డిఫెన్స్ అయితే అదేవిధంగా ఇన్ఫోసిస్ ఇట్లా చాలా ప్రాజెక్ట్స్ కూడా రాబోతున్నాయి తప్పనిసరిగా ఏవైతే ఆ రోజు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పామో అవన్నీ కట్టుబడి పనిచేస్తున్నాం తప్పనిసరిగా ప్రజలకి ఏవైతే చెప్పామో చేస్తాం అదేవిధంగా ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీని ఘన విజయం సాధించాలి భవిష్యత్తులో స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ భవిష్యత్తులో ఇరవై తొమ్మిదిలో జరగబోయే ఎన్నికల్లో కూడా మీ కంటిన్యూటీ ఉంటే బాగా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది మన పొరపాటు దేశం రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఓడిపోకపోతే మన రాష్ట్రం భారతదేశంలో అగ్రగామిగా ఉండేది కానీ ఈసారి దాదాపు పది పదహైదు సంవత్సరాలు వెనకబడిపోయింది కాబట్టి భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ దీవిస్తే ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ మన యువనాయకుడు లోకేష్ బాబు గారు అధ్యయనంలో మంచి ప్రభుత్వం వస్తుంది బాగా అభివృద్ధి చెందుతుంది ఈరోజు హంద్రీనివాకి మూడు వేల ఏడు వందల కోట్లు ఈ ఒక్క సంవత్సరంలోనే ఖర్చు పెట్టడం ఉంది గతంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో ఒక నయా కూడా ఈ ప్రాంతానికి కేటాయించాల రాయలసీమ సస్యశ్యామలు కావాలంటే అందిని రావాలి మచ్చుమర్ నుండి ఈరోజు కుప్పం వరకు కూడా ఈ సంవత్సరంలోనే నీళ్లు కూడా ఇవ్వడం జరుగుతుంది